రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 50 రూపాయలతో ఉండి 100 రూపాయలు, బెస్ట్ ఉంటే ఒకటి రెండు బ్యాగులు 100 రూపాయల దాకా సెంటెల్లో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ విషయానికి వస్తే బెస్ట్ ఉంటే ఒకటి రెండు లాట్లు మాత్రం, ఫస్ట్ కటింగ్ మాత్రం ఉంటే 120, 130 రూపాయల దాకా ఒక బ్యాగు, రెండు బ్యాగులు వెళ్ళాయి. మిగతా అంతా కూడా 100 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి వచ్చేసరికి 50 రూపాయలతో అండి 70, 80 రూపాయల దాకా వైలెట్ చామంతి పోవడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి వచ్చేసరికి 50 రూపాయలతో ఉండి 65 రూపాయల దాకా చాక్లెట్ చామంతి పోవడం అయితే జరిగింది. ఇక రబ్బర్ వచ్చేసి 30 రూపాయలతో ఉండి 35, 40 రూపాయల దాకా ఒకటి రెండు బ్యాగులు, బెస్ట్ ఉంటే 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు వీకోటా మార్కెట్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 85 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెస్ట్ ఒకటి రెండు బ్యాగులు మాత్రమే 85 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 90, 95 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి మనకు ఒకటి రెండు లాట్లు మాత్రము, శాంపల్ పూలు మాత్రం 25 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 10 నుండి 20 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతిపూల విషయానికి వస్తే బస్తా 200 రూపాయల నుండి కేజీ 20 రూపాయల దాకా, బెస్ట్ ఉంటే 20 రూపాయల దాకా ఆరెంజ్ బంతిపూలు పోవడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కూడా ఈరోజు ధరలు అనేవి భారీగా తగ్గాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో కూడా 10 రూపాయలతో నుండి 20 రూపాయల దాకా ధరలు అమ్మాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో 11 గంటల 5 నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 11 గంటల 30 నిమిషాలకు రోజా పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది.